Hi students, welcome back to my channel. క్యాంపస్లో కొలువులు లేవు, గుర్తుపెట్టుకోండి. మరి వీడియోలో మనము పాజిటివే కాదు నెగిటివ్ కూడా స్టూడెంట్కి చెప్పాలి, అది మన బాధ్యత. మరి అందుకని క్యాంపస్లో కొలువు లేవు. సగటున మరి ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో కొలువులు లేవంట. సగటున పన్నెండు వందల నుండి పదహారు వందల ఉద్యోగులకు ఆఫర్ లెటర్, ఇప్పుడు నూట ఎనభై ఐదు ఉద్యోగాలకు పడిపోయిన పరిస్థితి. ఈ విధంగా ఆంధ్ర యూనివర్సిటీ ఒక మరి ఆంధ్ర యూనివర్సిటీ అంటే ఆంధ్రప్రదేశ్లో టాప్ ఇన్స్టిట్యూట్ అమ్మ ఇది. మరి దీనికి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఏఈలో ఇంజనీరింగ్ పూర్తి చేసిన వారిలో ఇరవై శాతం మందికి కూడా ఉద్యోగాలు రాని పరిస్థితి. ఒక ప్రముఖ కంపెనీ కూడా ఏఈలో ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించలేదు. ఇందుకు ప్రధాన కారణం క్యాంపస్ ప్లేస్మెంట్స్పై శ్రద్ధ వహించడం. ఈ వ్యవహారం ఉద్దేశపూర్వకంగా సాగుతుందని విమర్శలు వస్తున్నాయి. గత ఏడాది ప్రభుత్వం అంతకుముందు మూడేళ్ల ముందు పన్నెండు వందల పదహారు వందల వరకు ఈ ఇంజనీరింగ్ విద్యార్థులు క్యాంపస్ ప్లేస్మెంట్లో ఉద్యోగాలు సాధించారు. ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఇంజనీరింగ్ పూర్తి చేసిన వారిలో కేవలము నూట ఎనభై ఐదు మంది మాత్రం ప్లేస్మెంట్ లభించడం గమనం. ఇందులోనూ అనేక మంది ఆఫ్ క్యాంపస్లో ఉద్యోగాలు సాధించిన వారు. ఏ ఇంజనీరింగ్ కాలేజీ పై కూటమి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే నిర్లక్ష్యం చూపుతున్న విమర్శలు వస్తున్నాయి. విశాఖలో ఇతర ప్రైవేటు కాలేజీలకు మేలు కోర్చుకునే విధంగా వ్యవహారం ఉందని ఆరోపణలు కూడా. మరి Placements అయితే ఆంధ్ర యూనివర్సిటీలో నేనైతే ఆంధ్ర యూనివర్సిటీ జేఎన్టీ కాకినాడ అనే టాప్ అని మన దానిలో కూడా చెప్తున్నాను. కాకపోతే మరి కథనం అయితే ఈ విధంగా అయితే వచ్చింది. మరి ఇది ఎంతవరకు నిజమో అర్థమైంది. మీరు ఎవరైతే మరి ఎంసెట్ ద్వారా ప్రతి ఒక్కళ్ళు ఎంసెట్ ద్వారా ఎవరైతే ఏపీ ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ద్వారా ఎవరైతే ఆంధ్ర యూనివర్సిటీలో చేరాలనుకున్నారో మీరు ఒకసారి క్యాంపస్కి వెళ్ళి మరి మీకు మీకు ఆల్రెడీ కట్ ఆఫ్ ర్యాంక్ తెలుసు కదా, పది వెయ్యి కానీ పదిహేను వందలు కానీ వచ్చి ఉండదు కొంతమంది ఓసీ స్టూడెంట్స్ సిఎస్సి. అసలు క్యాంపస్ ప్లేస్మెంట్కి వెళ్ళి మీ యొక్క సీనియర్స్ని ఎంక్వైరీ చేయండి అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. మరి వెబ్సైట్లు అయితే చూడవద్దు, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఉండే వాళ్ళందరికీ అవైలబిలిటీ ఉంటారు కాబట్టి ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే ఎంక్వైరీ చేయండి. మరి కథనం అయితే నిజమా అబద్ధం అనేది I'm not sure I'm not sure నాకు తెలియదు కాబట్టి ఈ కథనం అయితే వచ్చింది. మనము కథనం వచ్చిన తర్వాత ఒక అలర్ట్గా ఉండాలి. అలర్ట్ ఇది వచ్చి ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ పాప ఏ ఇంజనీరింగ్ విద్యార్థి ప్లేస్మెంట్ కష్టాలు. ఆంధ్ర యూనివర్సిటీలో నారాయణ మా పేరు మార్చామనే విద్యార్థి ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో బీటెక్ సిఎస్ పూర్తి చేశారు. ప్రముఖ కంపెనీలకు ప్లేస్మెంట్ కూడా రాకపోవడం. గాయత్రి కాలేజీలో జరిగి ఆఫ్ క్యాంపస్ అంటే గాయత్రి విద్యా పరిషత్ కూడా అది కూడా నంబర్ వన్ కాలేజ్, మనం కూడా ప్లేస్మెంట్ చేసాము. టీసీఎస్ ఉద్యోగం సంపాదించుకున్నాం. ఈ విధంగా ఒక నారాయణకే కాదు ఇరవై మందికి ఏ విద్యార్థులు ఉద్యోగం పొందారు. ఆ అమ్మాయి పేరు రేపాక ఈశ్వర్ ఇరవై ఎనిమిది సంవత్సరంలో ఏఈలో సిఎస్ పూర్తి చేసిన ఈ అమ్మాయి అట్లాసీ కంపెనీలో ఇరవై నాలుగు ఎనభై నాలుగు లక్షల ప్యాకేజీ ఉద్యోగం వచ్చింది. ఆఫర్ లెటర్ అప్పటి నుంచి ఏఈ వి ప్రసాద్ రెడ్డి అందించారు. ఆ ఏడాది ఏడాది ఈ అమ్మాయికి కాదు వెయ్యి ఒక మంది విద్యార్థులకు వారి తల్లిదండ్రుల సమక్షంలో ఆఫర్ లెటర్ అందించారు.
ఇరవై మూడు సపోజ్ ఇరవై మూడు ఒకటో తేదీన బీచ్ రోడ్లోని ఏయూ కన్వెన్షన్ సెంటర్లో ఆచిరెడ్డి కన్వెన్షన్ నిర్వహించి వెయ్యి మంది ఇంజనీరింగ్ విద్యార్థులకు ఆఫర్ లెటర్ అందించారు. ఈ ఏడాది వచ్చిన అధిక ప్యాకేజీ ఇరవై మూడులో ఇరవై నాలుగు లక్షలు. ఇరవై ఐదులో ఏ ఇంజనీరింగ్ పూర్తి చేసిన వల్ల పట్టుమని ఇరవై మంది శాతం మంది కూడా క్యాంపస్ ప్లేస్మెంట్ పరిస్థితి. ఆఫ్ క్యాంపస్లో గాయత్రి కాలేజీకి వెళ్ళి అక్కడ సెలక్షన్లో ఇరవై ఆ గాయత్రి కాలేజీకి వెళ్ళారంటే ఇరవై మంది ఏయూ విద్యార్థులు టీసీఎస్లో ఉద్యోగం సంపాదించారు. ఈ ఏడాది వచ్చిన అత్యధిక ప్యాకేజీ పన్నెండు లక్షలు. ఇది గత ప్రభుత్వ హయాంలో క్యాంపస్ ప్లేస్మెంట్కు కూటమి ప్రభుత్వం ఏ ఇంజనీరింగ్ పూర్తి చేసే విద్యార్థులకు ప్లేస్మెంట్ మధ్య ఉన్న మరి ఉద్దేశపూర్వకంగాని ఒక కథనం రావడం జరిగింది. వాస్తవానికి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో చేపట్టిన పలు సంక్షేమాలతో పాటు అభివృద్ధి కాలంలో ఏయూలు గణనీయంగా అభివృద్ధి జరిగింది. నూతన పోకడలు అనుగుణంగా ఏయూలు కొత్త కొంగొత్త మార్గాలు అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో శ్రీకారం. జనరల్ లేని విధంగా స్టార్టప్ల కోసం ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఏ హబ్ను ఏర్పాటు చేశారు. అంటే మరి ఆంధ్ర హబ్ను పేటెంట్ల కోసం ఏకంగా వందలాది పైగా దరఖాస్తు చేయడం రాష్ట్రంలో ఇతర యూనివర్సిటీలకు మార్గదర్శకంగా నిలిచింది. మేధో సంపత్తి హక్కులను పేటెంట్ను పొందేందుకు ప్రత్యేకంగా మేధో సంపత్తి హక్కుల కోసం ఐపీటీని గత ప్రభుత్వం అప్పట్లో వీసీ ప్రసాద్ రెడ్డి రెండు ఇరవై ఇరవై సెప్టెంబర్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసి మరి ఈ కేంద్రం ద్వారా వందకు మందిగా దరఖాస్తులు పంపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్దేశపూర్వకంగా ఏ ప్రతిష్ట మండలి ప్రభుత్వం జరుగుతుందని ఆరోపణలు ఉన్నాయి. గత ప్రభుత్వం హయాంలో ఏదో జరిగిందనే రీతిలో ప్రసారం విచారణ పేరుతో గందరగోళం సృష్టించే ప్రయత్నాలు చేస్తారు. అంతేకాకుండా ప్రముఖ కంపెనీలను పిలిచి క్యాంపస్ ప్లేస్మెంట్ నిర్వహించడం. ఈ కాలేజీలో ఏంటంటే ప్లేస్మెంట్ ఆఫీస్ వాళ్ళు మెయిన్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే కామ్ కంపెనీలు ఇన్వైట్ చేయాలి. మెయిన్ ఏంటంటే కంపెనీలకి కాల్ చేసి ఇన్వైట్ చేసి ఆల్ ఓవర్ ఇండియా కంపెనీస్ మరి వరల్డ్ వైడ్ ఉన్న కంపెనీస్ని ఇన్వైట్ చేసి మరి బెంగళూరు, హైదరాబాద్ ఇలా కంపెనీస్ ఉంటాయి కదా, వాళ్ళని ఇన్వైట్ చేసి మరి క్యాంపస్ ఇంటర్వ్యూలు కండక్ట్ చేయాలి. మరి వీళ్ళు ఎందుకు కండక్ట్ చేయట్లేదు, శ్రద్ధ ఎందుకు తీసుకోవట్లేదో మనకు తెలియదు ఈ కథనం అయితే ఈ కథనం ప్రకారం. అందుకని కొత్తగా ఎంసెట్లో ఎంసెట్ ద్వారా ఏయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో చేరే వరకు నేను ఒక చిన్న సలహా చెప్తాను. మీరు వెళ్ళండి, క్యాంపస్లోకి వెళ్ళండి. మీ క్యాంపస్లో సీనియర్స్ని సీనియర్స్ని మీరు ఆల్రెడీ అయిపోయిన అలూమిన్స్ని అలూమిన్స్ని స్టూడెంట్స్ని కొద్దిగా కాంటాక్ట్ అయితే వాళ్ళు చెప్తారు. మన వాళ్ళు వీళ్ళు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని మనం కాదు, మనం ప్రత్యక్షంగా చూడాలమ్మా. ఎందుకంటే స్టూడెంట్స్ అయిన వాళ్ళు, పేరెంట్స్ అయిన వాళ్ళు ప్రత్యక్షంగా చూసి, సపోజు ఈ ఆంధ్ర యూనివర్సిటీలో సిఏ మరి బ్రా మరి సిఎస్సి రావాలంటే వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఈ పైన వాళ్ళందరూ JEE జోసాకి వెళ్ళిపోతారు, ఇబ్బంది ఏమీ లేదు దానిలో, నో డౌట్. మూడు రెండు వేలు రెండు వేలు టూ థౌజండ్ ర్యాంక్ వచ్చింది ఒక ఓసీ స్టూడెంట్స్కి, వెళ్ళేసేసి ఆంధ్ర యూనివర్సిటీలో అసలు పరిస్థితి ఏంది ఒకసారి కనుక్కుంటే కనుక్కుంటే తప్పేమీ లేదు. బ్లైండ్గా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని మనము నమ్మవద్దు. మీరు వెళ్ళేసి క్యాంప్ ఒకసారి చూ చూసుకోండి, ప్రాక్టికల్ చూసుకోండి. క్యాంపస్లో కొలువు లేవు. నాకు కూడా చెప్పారు ఆఫ్లైన్లో కొంతమంది మన సబ్స్క్రైబర్ కానీ మెంటర్స్లో చేరారు కదా, ఒక స్టూడెంట్ అయితే ఒక పేరెంట్ అయితే చెప్పాడు, సార్ మరి ఆంధ్ర యూనివర్సిటీలో అసలు Placements లేవు అని నాకు చెప్పారు. ఆల్రెడీ ఆఫ్లైన్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా కథనం కూడా సేమ్ యాజ్ it ఈజ్గా వచ్చింది. కథనం కూడా ఎప్పుడో నాకు చెప్పి లాంగ్ ఎప్పుడు టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ చెప్పడం జరిగింది ఒక పేరెంట్.
ఆంధ్ర యూనివర్సిటీలో చేర్చండి మీ పాపని అంటే ఆ అమ్మాయికి ఇప్పుడు ఎన్ఐటీలో వచ్చేసింది కాబట్టి ఆ అమ్మాయికి కూడా వాళ్ళకు కూడా మంచి ఎంసెట్లో మంచి ర్యాంక్స్ వచ్చినాయి కాదన్న. కాకపోతే ఆంధ్ర యూనివర్సిటీలో ప్లేస్మెంట్ లేవు సార్, కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల రావట్లేదని వాళ్ళు ఇండైరెక్ట్గా నాకు చెప్పడం జరిగింది. డైరెక్ట్గానే చెప్పారు. ఇంకా అవన్నీ I don't want to discuss all those things. అందుకని మీరు కొత్త కొత్త కొత్తగా ఎవరైనా ఎంసెట్ ద్వారా ఏపీ ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ద్వారా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ చేరాలనుకుంటే మీరు వెళ్ళి క్యాంపస్లోకి వెళ్ళి ఒక్కసారి సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. This is my suggestion students. All the best student. Thank you. Bye.